సార్, ఆ, ఇప్పుడున్న డివోర్స్ కేసెస్లో ఎక్కువ ఎలాంటి కేసెస్, అంటే ఎలాంటి రీజన్స్ తోని కోర్టుకు ఎక్కువ డివోర్స్ కేసెస్ వస్తూ ఉంటాయి?
ఎక్కువగా కేసెస్ కోర్టుకు వచ్చేటటువంటి కేసెస్లో ఇద్దరి మధ్య తారతమ్యాలు అనేటటువంటివి చాలా సింపుల్గా ఉంటున్నాయి.
ఉమ్. ఉమ్.
సింపుల్ రీజన్ పెద్దదైపోతుంది.
అంటే ఎలాంటి రీజన్స్ సార్?
ఒకరికి ఒకటి ఇష్టం, ఇంకొకరికి ఇంకొకటి ఇష్టం అనే దాని మీద ఎక్కువగా.
ఉమ్.
అంటే
అంతే కదా సార్, మరి ఎవరిష్టం వాళ్ళది కదా.
ఎవరిష్టం వాళ్ళది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇండిపెండెంట్ ఇద్దరు ఎవరిష్టం వాళ్ళది అనేటటువంటి దాంట్లో కొన్ని ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఆమె ఎక్కువగా లగ్జరీస్ చేయాలి, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాలని అనుకున్నది అనుకో, ఈయన దగ్గర అంత డబ్బులు ఉండకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎవరిష్టం వాళ్ళదే.
అవును.
కానీ కొన్ని ఇష్టాలు ఏమవుతాయంటే ఎదుటి వ్యక్తి మీద డిపెండ్ అయి ఉంటాయి.
అడ్జస్ట్ అవ్వాలి. అవును.
రెండోది, పెళ్లి కాకముందు వివాహ వ్యవస్థలో ఈ లవ్ మ్యారేజెస్ ఇలాంటి వాటిలో కానీ, లేదంటే ఇప్పుడు పెళ్లి చూపులైన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకరికొకరు ఫోన్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి, నెంబర్స్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి, తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కంటిన్యూస్గా.
ఉమ్.
పెళ్లి కాకముందు చాలా అవర్స్ టుగెదర్ మాట్లాడుతూ ఉంటారు.
అవును.
స్త్రీలు ఏంటంటే మామూలుగా ఉమెన్ ఏంటంటే పెళ్లి తర్వాత కూడా ఇదే కంటిన్యూ అవ్వాలనేది వాళ్ళ ఉద్దేశం ఉంటుంది.
ఉమ్.
మగవాళ్ళు ఏమవుతుందంటే పెళ్ళైన తర్వాత పెళ్లి కాకముందు మిస్ అవుతుందేమో అనుకుంటాడు.
ఉమ్.
పెళ్ళైన తర్వాత ఇంకేముంటుంది, మన దగ్గరే ఉంటుంది, మనం ఎలా చేసినా ఓకే అనేటటువంటి ఉద్దేశంతో అప్పుడు ఒక నమ్మకంతో ఉంటాడు.
ఉమ్.
అంతకుముందు పెళ్ళి అవుతుందా లేదా అమ్మాయితో అనే అపనమ్మకంలో ఉన్నటువంటి వ్యక్తి పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు నమ్మకంతో ఉంటారు.
ఉమ్.
ఒకసారి యండమూరి వీరేంద్రనాథ్ ఇలా దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాడు.
ఉమ్.
ఆయన మామూలుగా నాకు ఒకప్పుడు గురువు ఆయన.
ఓ.
నేను కూడా కవితలు అవి రాసేవాడిని, కవితలు కథలు రాసేవాడిని.
<chuckles> అదేంటో మాకు కూడా చెప్పండి సార్. <chuckles>
అది ఇప్పుడు చెప్పలేము ఇంత చిన్న దీంట్లో. అయితే ఆయన చెప్పినటువంటి కథ ఏంటంటే ఒక చిన్న స్టోరీతో దీన్ని మనం కన్క్లూజన్ చేయొచ్చు.
ఆ! హ్మ్. ఓకే.
పెళ్లి కాకముందు, పెళ్ళి అయిన వెంటనే సారీ పెళ్ళి అయిన వెంటనే అబ్బాయి భార్యను తీసుకొని వెళ్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆమె తుమ్మింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తుమ్ములు వచ్చాయి ఆమె.
హుహు. హ్మ్.
తుమ్మినప్పుడు వెంటనే నిలబెట్టేసి ఆయన మెడికల్ షాప్కి వెళ్ళి విక్స్ తీసుకొని నీకు జలుబు చేసినట్లుంది, విక్స్ రాసుకో అంటాడు.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన కొత్తలో.
హ్మ్.
అంటే దాంట్లో అంత బాధ్యత ఉంటుంది, అంత కేర్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఓ ఇరవై ఏళ్ళు గడిచిపోయాయి, పిల్లలు పుట్టారు, పెద్దోళ్ళు అయిపోయారు.
హ్మ్.
ఆమె కాఫీ తీసుకొని వచ్చి తుమ్మింది అనుకోండి, ఈ దరిద్రపు తుమ్ము నాకు కాఫీ తెచ్చేటప్పుడు తుమ్మాలా అంటాడు.
హ్మ్. <chuckles>
అంటే అప్పుడు తుమ్మిన తుమ్ముకు ఇప్పుడు తుమ్మిన తుమ్ముకు
అంటే ఇక్కడ అబ్బాయిలే చేంజ్ అవుతున్నారు. అమ్మాయిలు చేంజ్ అవ్వట్లేదు.
అమ్మాయిలు చేంజ్ అవ్వట్లేదంటే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఓకే. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతాయి.
హ్మ్.
ప్రపంచంలో ఎవరి మీద మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు.
అవును.
నా భార్య ఇలా ఉండాలి, నా భర్త ఇలా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్ తప్పది.
హ్మ్. ఎలా ఉన్నా యాక్సెప్ట్ చెయ్యాలి.
యాక్సెప్ట్ చేయాలి. ఆయన ఇష్టం ఆయనది, నా ఇష్టం నాది అనేటటువంటి కొన్నిట్లో ఏంటంటే యాక్సెప్ట్ చేయాలి, అండర్స్టాండింగ్తో ఉండాలి, ఇద్దరి మీద ఒకరికొకరికి నమ్మకం ఉండాలి.
అంతే. హ్మ్.
ఇవన్నీ కలిసి అంటే ఒక వివాహము, ఒక ఇద్దరు కలయిక అంటే చాలా ఉంటాయి.
హ్మ్.
పెళ్లిలో ఎన్ని రకాల వంటలు ఉంటాయో వాళ్ళిద్దరి మధ్య ఆ వంటలన్నీ కలిస్తే పె పెళ్ళి వంట, పెళ్లి భోజనం ఏ విధంగా అవుతుందో అలాంటివే వీళ్ళిద్దరి మధ్య చాలా ఉండాలి.
భోజనం హ్మ్. హ్మ్.
ఇద్దరు అర్థం చేసుకోవాలి, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, ఒకరి మీద ఒకరు ఎప్పుడు కూడా ఏది కోపం తెచ్చుకోకూడదు, తెచ్చుకున్నా కూడా ఇద్దరు ఇలా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోవాలి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి,
హ్మ్. రెస్పాన్సిబిలిటీస్ ఉండాలి. అండర్‌స్టాండింగ్, యాక్సెప్టబిలిటీ, కాంప్రమైజ్, అడ్జస్ట్ ఇవన్నీ ఉండాలి.
యాక్సెప్టబిలిటీ, కాంప్రమైజ్, ఇవన్నీ చాలా ఉంటాయి.
అవును.
ఇవన్నీ కలిపితే ఒక పెళ్లి భోజనం లాగా వీళ్ళ పెళ్లి వ్యవస్థ కూడా, వివాహం కూడా కొనసాగాలంటే బాగుంటుంది అన్నమాట.
చాలా రుచికరంగా ఉంటుంది. <chuckles> భోజనం లాగా.
భోజనం లాగా ఉంటుంది రోజు.
హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు జోకులు వేసుకోవాలి, నవ్వుతూ ఉండాలి, పిల్లలు ఇద్దరు ఒకరికొకరు టైం స్పెండ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో అత్యంత విలువైనటువంటిది ఏంటంటే మనకెవరైతే ఇష్టమైనటువంటి వ్యక్తి ఉన్నారో మనల్ని ఇష్టపడేటటువంటి వ్యక్తికి మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటి అంటే టైం.
హ్మ్. టైం. హ్మ్.
వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. మనం వా ఎప్పుడైతే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం తగ్గిస్తామో ఎదుటి వ్యక్తిలో ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
దాంతోపాటు ఇన్సెక్యూరిటీ కూడా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అక్కడ డౌట్స్ పుడతాయి, అక్కడ అనుమానాలు పుడతాయి.
హ్మ్. ఓకే.
ఒక జాబ్కి వెళ్తున్నటువంటి ఒక లేడీ జాబ్ సిస్టంలో కానీ, లేదంటే ఆమె ఇంటి నుంచి వెళ్ళడానికి డబ్బులు ఖర్చు అవుతాయనో, లేదా ఎవరితోనో వెళ్ళడమో, లేదా బైక్లో ఎవరితోనైనా వెళ్ళడమో, లేదా ఎవరితోనైనా మాట్లాడడమో, ఇలాంటివి జరిగినప్పుడు, పెళ్ళైన తర్వాత ఇలాంటివి జరిగితే ఏమవుతుందంటే డెఫినెట్లీ అవి అండర్స్టాండింగ్ లోపం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అతనే కాదు, సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు కదా అలాంటి.
హ్మ్.
ఈ ఇప్పుడు ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.
రెండోది ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ అనేటటువంటిది పెళ్ళైన తర్వాత చాలా టూ మచ్ అయిపోయింది.
హ్మ్.
వివాహేతర సంబంధం, అబ్బాయికి కావచ్చు అమ్మాయికి కావచ్చు, వివాహేతర సంబంధాలు ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఒక వాట్సాప్ చాట్లు కానీ లేదంటే ఈ సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ఒక వ్యక్తి వాట్సాప్లో పరిచయం అయితే ఆ వ్యక్తి హాయ్ అన్నప్పుడు మనం హాయ్ అని వదిలేయం, ఇద్దరి మధ్య కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఆపోజిట్ సెక్స్ అంటే ఇంకా ఎక్కువగా కన్వర్జేషన్ కంటిన్యూ అవుతుంది, ఇద్దరికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇలాంటివి ఎక్కువగా ఏంటంటే అబ్బాయి నెగ్లెక్ట్ చేశాడనో, అమ్మాయికి వేరే వాళ్ళతో రిలేషన్ ఉందనో, లేదంటే అమ్మాయి వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తుందనో, అబ్బాయి వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తున్నాడనో, అబ్బాయి అత్తమ్మ అంటే అబ్బాయి అమ్మా నాన్నలు సరిగ్గా లేరనో, వాళ్ళ మీద ఏదో కోపం పెట్టుకోవడం ఎక్కువగా వచ్చేటటువంటి దాంట్లో వీటన్నింటికన్నా ఎక్కువగా వచ్చేటి ఏంటంటే సపరేట్గా ఉండాలి, తల్లిదండ్రులకు సపరేట్గా ఉండాలి అనేటటువంటి దాని మీద ఎక్కువగా డైవర్స్ కేసులు వస్తాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడు ఆ తల్లిదండ్రులు లేకపోతే?
అవును.
వాళ్ళతో కలిసి ఉండడానికి ఈమెకు ఉన్నటువంటి హర్డిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మెల్లిమెల్లిగా క్లోజ్ చేసుకుంటూ పోవాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఏది ఇష్టమో దాన్ని ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. అవును.
జీవితాంతం చే ఒక వ్యక్తి మీద ఒక రోజు అంతా మనం సెండ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అతనికి ఇష్టమైనటువంటిది ఒక్కసారి చేస్తే నమ్మకం అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్.
ఆ ఇష్టమైనటువంటిది చేయకుండా వేరే ఏదైనా ఆలోచనలో ఉండడం. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడింది,
హ్మ్.
ఎందుకు మాట్లాడావు, ఎందుకు చాటింగ్ చేసావు అని అడిగినప్పుడు, సరేలే నేను మామూలుగా నార్మల్గా చేశాను, ఏదో అయిపోయింది, ఇక ఎప్పుడు చాట్ చేయండి అంటే అయిపోతుంది.
హ్మ్.
అక్కడ అమ్మాయి ఏం చేస్తుందంటే, లేదు నాకు ఫ్రెండ్ మొదటి నుంచి మా ఇద్దరి మధ్య ఏమీ లేవు అని అతన్ని సపోర్ట్ చేస్తూ ఇతన్ని డిగ్రేడ్ చేస్తుంది.
హ్మ్.
నువ్వే మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు, నువ్వే ఎక్కువగా నన్ను బాధ పెడుతున్నావు, అతను మంచోడే, అతనికి ఎప్పుడు నా మీద అలాంటివి లేవు అని అతన్ని సపోర్ట్ చేస్తూ ఇతన్ని డిగ్రేడ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా పురుషుల్లో ఒక ఈగో ఉంటుంది, మగవాళ్ళలో ఒక ఈగో ఉంటుంది.
ఓకే.
తనకు కావాల్సినటువంటి వ్యక్తి, తనకు నమ్మకమైనటువంటి వ్యక్తి, తన భార్య తనను డిగ్రేడ్ చేసి ఇంకొకరిని మంచి అని చెప్తే ఏ భర్త భరించలేడు.
హ్మ్. అవును.
ఇలాంటివి చాలా వచ్చాయి.
ఓకే.
రీసెంట్గా దాదాపుగా మూడు నాలుగు కేసులు ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్.
అమ్మాయి రోజు ఒక ఇతని ఇంటికి వచ్చినప్పటికీ ఎవరో ఒకరితో మాట్లా ఎదురుగా ఉన్నటువంటి ఒక అబ్బాయితో మాట్లాడుతూ ఉండేది.
హ్మ్.
తనేమో జాబ్ చేయదు, ఎదురుగా ఉన్నటువంటి అబ్బాయితో ఎక్కువగా చాటింగ్లు ఎక్కువగా మాట్లాడడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకని అడిగినప్పుడు తను అబ్బాయిని సపోర్ట్ చేయడం, ఇతన్ని డిగ్రేడ్ చేయడం,
హ్మ్. హ్మ్.
ఇలాగా అంటే ఇంట్రెస్ట్ అనేది కొంత పోవడమో లేదంటే ఇంకోటో ఇంకోటో జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఫెయిల్యూర్ అవుతుంటాయి.
హ్మ్.
మొదట్లో ఉన్నట్టే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు.
అవును.
ముఖ్యంగా నేను జనాలకు ఈ ఈ దీంట్లో జనాలకు చెప్పేది నేను ఏంటంటే, అమ్మాయిలు ముఖ్యంగా అబ్బాయిలను సేమ్ ఎక్స్పెక్టేషన్ కంటిన్యూ చేయాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అవును.
పెళ్లి కన్నా ముందు వాడు ఎలా ఉన్నాడో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉండాలి అనేటటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, అవి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతాయి.
హ్మ్. ఓకే.
మగవాళ్ళల్లో ఆ లక్షణం ఉండదు.
హ్మ్.
లేనటువంటి దాన్ని వీళ్ళు ఆశిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తికి చెయ్యి లేదు, రైట్ హ్యాండ్ లేదు, నీకు రైట్ హ్యాండ్ కావాలి కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. అవును.
రాదు కదా. సో లేనటువంటి లక్షణాన్ని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆ లక్షణాన్ని ఎక్స్పెక్ట్ చేయడం వల్లనే ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి, మిస్అండర్స్టాండ్ జరుగుతున్నాయి అన్నమాట.
ఓకే. హ్మ్. అయితే ఇలాంటి కేసెసే ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువగా ఇలాంటి దాంట్లో ఈగో పుట్టే పుట్టుకొస్తుంది.
హ్మ్.
వెరీ రీసెంట్గా చేసినటువంటి కేసు ఏంటంటే, అమ్మాయి చాలా లగ్జూరియస్గా పిల్లలు ఖర్చు పెడుతుంది, ఈయనేమో కొంచెం కంట్రోల్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
వైఫ్ ఏమో విపరీతం ఖర్చు పెట్టాలనేది, ఈయనేమో కంట్రోల్గా ఉండాలి.
హ్మ్.